అన్నగారు నమస్తే అండి.
నమస్తే అండి.
మీ పేరు సార్?
ప్రభాకర్ నాయుడు,
ఏం చేస్తారండి?
ధాన్యం కమిషనర్.
సార్, ఇప్పుడు ఎలా ఉంది? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి సంవత్సర పరిపాలన పూర్తయింది. ఎలా అనిపించింది ఆయన అభివృద్ధి కానీ, ఈ సంక్షేమ పథకాలు ఇవ్వడం కానీ? అంటే కొంతమంది ఆరోపణ కూడా చేస్తా ఉన్నారు, పథకాలు అందట్లేదు, అభివృద్ధి అనేది లేదని చెప్పి ఆరోపణ చేస్తా ఉన్నారు. అసలు ప్రస్తుతం పరిస్థితులు ఎలా ఉన్నాయంటారు?
ఆరోపణలు అనేది ఫేక్, అభివృద్ధి అనేది వాస్తవం అండి. ఏదైనా సరే విజన్ ఉన్న నాయకుడు కాబట్టి అభివృద్ధి అనేది కంపల్సరీ జరుగుద్ది. కాకపోతే టైం తీసుకుంటుంది. పరిస్థితుల ప్రభావాన్ని బట్టి ఏదైనా సరే అది టైం తీసుకుంటుంది అండి. మనం అప్పటికప్పుడు అయిపోవాలంటే మాత్రం అది జరగని పని అండి. విజన్ ఉన్న నాయకుడు కాబట్టి ఏదైనా సరే జరగాల్సింది చెప్పటం, దాన్ని అమలుపరచడంలో ఒక విజన్ ఉన్న నాయకుడు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు మాత్రం డేరింగ్ అండ్ డాషింగ్ నాయకుడు. ఏంటి ఆయన గవర్నమెంట్ని మాత్రం వంక పెడతానికి సరిపోరు ఎవరు కూడా. తర్వాత అంటారు ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు, ఆయన చేసే అమలుపరిచే సంక్షేమ పథకాలు చాలా ప్రజలకి దగ్గర అవుతున్నాయి. కానీ అది టైం తీసుకుంటుంది అండి.
సార్, ఇప్పుడు ప్రధానంగా మీరు చూసుకుంటే కనుక ఈ ప్రభుత్వం వచ్చాక రోడ్లు వేయడమే కానీ, ఈ డ్రైనేజ్ వ్యవస్థలు కానీ మార్పులు చేశాము అని చెప్పి అంటున్నారు. కానీ కొంతమంది ఇప్పటికి కూడా బురద జల్లే వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. ఎక్కడికక్కడే గుంతలమయంగా కనపడతా ఉన్నాయి, ఈ పారిశుద్ధ్య కార్మికులు కూడా సరిగ్గా పని చేయట్లేదని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఇది ఎంతవరకు జరిగింది? ఏలూరులో పరిస్థితులు ఎలా ఉన్నాయంటారు ఇప్పుడు?
అండి తిన్నది అరగకుండా ఖాళీగా ఉండేవాళ్ళు చేసే ఆరోపణలు అండి. ఎందుకంటే పదవుల కోసం పదవుల్లో ఉండి సంపాదించుకునే వ్యక్తులు ఒకేసారి పదవులు పోయేటప్పటికల్లా, ఓడిపోయేటప్పటికల్లా ఏమనాలో వాళ్ళకి అర్థం కాని పరిస్థితుల్లో ఇలాంటి ఆరోపణలు మాత్రం వాస్తవం అండి. ఆరోపణలు చేయడానికి ఏముంది, నోటి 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 మాటే కదా. ఏదైనా సరే ఇష్టారాజ్యంగా చేయొచ్చు, నేను చేయొచ్చు అండి. చేసే ముందు కొంచెం ఇంగిత జ్ఞానంతో, విజ్ఞతతో చేయాలి ఏదైనా సరే. అంతేగాని మనం ఆరోపణలు చేసామంటే రాష్ట్రం ఎలా ఉంది, రాష్ట్రం ఆయన చేతుల్లోకి ఎలా వచ్చింది, రాజధాని అనేది కూడా నిర్మించకుండా మూడు రాజధానులు అని చెప్పి ప్రజలను మభ్యపెట్టి ఏదైనా సరే అలా జరిగిందండి. అంతేగాని ఇప్పుడు ఏదైనా సరే ఆయన చేసే ప్రతీది కూడా ముందు చూపుగా ముందు తరాలకి ఏదైనా సరే అభివృద్ధి అనేది కనబడాలనే ఉద్దేశంతో ఆయన ముందుకెళ్తున్నారు.
సార్, ప్రస్తుతం చూసుకుంటే ఈ ప్రభుత్వం వచ్చాక అన్న మాట ప్రకారంగా సంవత్సరంలోనే 3 పథకాలు అవలంబించారు. ఈ పెన్షన్లు పెంపే కానీ, గ్యాస్ సిలిండర్లే కానీ, ఈ ఏదైతే తల్లికి వందనం కానీ ఇవ్వడం జరిగింది. సో ఈ పథకాలు అనేవి అందుతున్నాయా లేదా ప్రజల్లో?
100కి 80% అందుతున్నాయండి. 100కి 80%, 100కి 85%, 80% కంపల్సరీ అవుతుంది. కరమాదంటారా, కొంచెం అవాంతర సంఘటనల వల్ల కొంచెం వాళ్ళ ముందుకు వెళ్ళలేక కొంచెం కొంచెం టైం పడుతుంది. అంతేగాని అది కూడా భర్తీ అవుద్దండి. 100కి 100 కంపల్సరీగా అవుద్ది ఏమండి. అదే
సార్, ఇప్పుడు ప్రధానంగా ఈ పథకాల గురించి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ఆరోపణలు ఏంటంటే పార్టీ భేదాలు చూపిస్తున్నారు, టీడీపీ వాళ్ళకి, జనసేన వాళ్ళకి, బీజేపీ వాళ్ళకి మాత్రమే పథకాలు అందుతున్నాయి, వైసీపీకి సంబంధించినటువంటి కార్యకర్తలకు కానీ ఎవరికి ఈ పథకాలు అందట్లేదని చెప్పి విస్తృత స్థాయిలో బురద జల్లే వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. ఇది వ్యాఖ్యలేనంటారా లేకపోతే నిజంగా అందట్లేదంటారా?
వ్యాఖ్యలే సార్, ఫేక్తో కూడిన వ్యాఖ్యలే, వేరే రకం కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చేశారు 5 సంవత్సరాలు, దాని దీన్ని కూడా ప్రజలు టాలీ చేస్తున్నారు. ఏమంటే ప్రజలకు మనకు చెప్పాల్సిన ఇది లేదు, వాళ్ళకి అన్ని విధానాలు తెలుసు. ఎవరు వస్తే ఎలా డెవలప్ అవుద్ది, ఏ సంక్షేమ పథకం పెడితే అది అమలుపరచగల, డేరింగ్ అండ్ డాషింగ్గా అమలుపరిచే టాలెంట్ ఉన్న person leader daring and dashing అయినానండి. అన్నమాట నిలబెట్టుకుంటాడండి ఆయన ఏదైనా సరే. ఇప్పుడు ఇదివరకులా కాదండి, పక్కన జనసేన ఉంది. ఏమండి, ఒక్కటి గనక తప్పు చేస్తే, ఒక్క పథకం ద్వారా ఏదన్నా అవాంతరం జరిగితే వాళ్ళు లెగుస్తారు. ఏమండి, మనం యూనిటీగా కూటమిగా కూడుకుని ఏదైనా సంక్షేమ పథకాలని అమలుపరచడానికి చాలా ముందుకు వెళ్దామన్న ఉద్దేశంతోనే చంద్రబాబు నాయుడు గారు కలిసి కట్టుకున్నారు తప్ప బురద జల్లే మాటలు ఆయన ఈ చెవిని వింటారు, ఈ చెవిని వదిలేస్తారు. ఏదైనా సరే అండి. ఏమంటే ఎవరు ఇప్పుడు మన ఒక కుటుంబంలోనే బోలెడు సమస్యలు ఉన్నాయండి. అలాంటిది రాష్ట్రంలో ఎన్ని సమస్యలతో ముందుకెళ్తున్నారు ఆయన. ఆయనకు ఆ వయసులో అలా వెళ్తున్నారంటే మనం హర్షించి ఆయనకి సపోర్ట్ చేయాలి తప్ప విమర్శలు చేయడానికి మాత్రం ఎవరు సరిపోరండి ఆయనకి. అది మాత్రం గవర్నమెంట్ ఆయన శంషేర్గా బ్రహ్మాండంగా చేస్తున్నారు, దాంట్లో ఎటువంటి డోకా లేదు సార్.
సార్, ఇప్పుడు మీది ఏ నియోజకవర్గం మీది?
మాది శనివారపుపేట నియోజకవర్గం అండి. ఏలూరు మండలంలోకి వస్తుంది శనివారపుపేట నియోజకవర్గం.
సార్, ఇప్పుడు మనది ఏలూరు సంబంధించి బడేటి చంటి గారు ఎమ్మెల్యే గారు, ఎలా ఉంది ఇప్పుడు ఈ సంవత్సరం పరిపాలన పూర్తయింది, చంటి గారి యొక్క పరిపాలన ఎలా అనిపించింది మీకు?
చంటి గారి పరిపాలన డేరింగ్ అండ్ డాషింగ్ డైనమిక్గా ఉందండి. ఏదైనా సరే సంక్షేమ పథకాలు ఏంటి, సామాన్య మానవుడు తెల్లారు లేచి నాకు ఒక ఇది కావాలి, నాకు ఒక సమస్య ఉందంటే వాళ్ళ చార తీసుకొని దగ్గర దగ్గర చార తీసుకొని ఆ సమస్య విని వెంటనే పరిష్కారం చేయగల ఏకైక ఎమ్మెల్యే ఈ మధ్యకాలంలో ఈ గవర్నమెంట్లు చూసిన ఎమ్మెల్యేల్లో ఈయన నెంబర్ 1 అండి. చెప్తున్నాను కదా, ఏదైనా సరే ఆయన చాలా బాగా చేస్తున్నారు. సామాన్య మానవులకి ఏమందాలి, ఎలా చెయ్యాలి, ఆయన నియోజకవర్గాన్ని ఎలా డెవలప్ చేయాలి అంటే ఇప్పటికిప్పుడు అయ్యేది కాదండి ఇది. ఏంటంటే చెప్పిన వెంటనే జరిగే పనులు కాదు ఇవి. ఉన్న సమస్యలను బట్టి కూడా, వచ్చిన నిధులను బట్టి కూడా దాన్ని సమర్థవంతంగా ఎలా చేయగలగాలి ఏంటన్నది ప్లానింగ్ ఆయన దగ్గర ఉందండి. ఆయన్ని తక్కువ ఏం కాదండి, ఆయన మాత్రం ఎవరు కూడా ఏలెత్తి చూపడానికి కానీ వంగ పెడతానికి కానీ సరిపోరు. అది మాత్రం వాస్తవం. Yes sir.
అందుకని ఇప్పుడు చూసుకుంటే ప్రధానంగా అమరావతి రాజధాని, ఈ అమరావతి రాజధాని మీద ఇప్పటికి కూడా విషం కక్కే మాటలు వ్యాఖ్యలు చేస్తున్నారు. వాళ్ళు కట్టరో, కట్టేవాళ్ళు కట్టనేవాళ్ళు, వారు అభివృద్ధి చేయరు, చేసేవాళ్ళని చేయనివారు. ప్రస్తుతం అమరావతి ఎందుకు పనికిరాని అమరావతి, శ్మశానాల భూమి, వేశ్యల రాజధాని అంటూ ఇప్పటికి కూడా వ్యాఖ్యలు చేస్తున్నారు. ఇలాంటి వారికి ఏం సమాధానం చెప్తారు సార్?
అండి చెప్పాను కదండి, ఖాళీగా కూర్చొని తిందనక నానా రకాలుగా విమర్శలు చేసి ఇప్పుడు ఒకటండి, సింగపూర్ వెళ్ళారు సీఎం గారును వాళ్ళ అబ్బాయి సింగపూర్ వెళ్ళారు. దాన్ని ఇక్కడ డెవలప్ చేయటానికి, అభివృద్ధి చేయటానికి, పరిశ్రమలు తీసుకురావటానికి వాళ్ళతో మీట్ అయ్యి అహర్నిశలా శ్రమించి రేంబగలు అహర్నిశలా శ్రమించిన దానికే వంకబెట్టారండి. అక్కడ వీళ్ళకి రిజల్ట్ ఎలా వచ్చిందండి? వీళ్ళు పెట్టిన సింగపూర్లో వీళ్ళకున్న ఇన్ఫ్లుయెన్స్ని బట్టి, చంద్రబాబు నాయుడు గారి ఇన్ఫ్లుయెన్స్ని బట్టి, నారా లోకేష్ గారి ఇన్ఫ్లుయెన్స్ని బట్టి వాళ్ళు ఎలా స్పందించారన్నది ఒకటి చాలండి. అంతేగాని మనం విమర్శలనే ఉందండి. ఇప్పుడు శ్మశానం అంటారు, దెబ్బ అంటారు, లోతట్టు ప్రాంతం అంటారు, నీళ్లు నిలిచిపోయినాయి అంటారు, కట్టిన బిల్డింగ్లు పడిపోయినాయి అంటారు, దాంట్లో స్కాములు జరిగినాయి అంటారు, ఎన్నో విమర్శలు వస్తాయి. ఏమండి అంత ఇదిగా విమర్శలు ప్రూఫ్ అయితే కనుక సెంట్రల్ గవర్నమెంట్ ఎందుకు ఫండ్స్ ఇస్తుందండి? రాజధాని ఇండియాలో ఆంధ్రప్రదేశ్ అన్న స్టేట్కి రాజధాని అమరావతిని ఎలా కేటాయిస్తుందండి? ఎలా నిర్ణయించగలదు ఏమండి చెప్పండి మీరు? అది సార్.
సార్, ప్రధానంగా మనం చూసుకుంటే మనకి సచివాలయ సిబ్బంది, కొంతమంది నాయకులే కానీ అధికారులే కానీ ఎలా పనిచేస్తున్నారు ప్రజెంట్? ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమైనా వాళ్ళ బద్ధకం కానీ, ఏదైనా సమస్య చెప్పిన వెంటనే ఆ చేద్దాంలే చిందుదామని చెప్పి అశ్రద్ధ చేయకుండా పని క్లారిటీగా చేస్తున్నారు, లేదంటే ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా?
వాళ్ళు క్లారిటీగానే చేస్తున్నారండి. వాళ్ళు క్లారిటీగా చెప్పినా సరే వాళ్ళ ఆ నియోజకవర్గంలో ఉన్న ఇన్ఛార్జీలు కూడా చొరవ తీసుకొని చాలా ప్రజల యొక్క ఊళ్ళో ఒక జనాల యొక్క సమస్యల్ని ఎదుర్కొంటానికి వాళ్ళు ఇంటింటికి తిరిగి వాళ్ళ సమస్యలు తెలుసుకొని ఏదన్నా రిమార్క్ వచ్చినా సరే వాళ్ళ యందు నిలబడి ఏదన్నా తప్పు ఒప్పులున్నా సరే వాళ్ళ గురించి యాక్షన్ తీసుకొని చేపించగల సమర్థులండి ఇన్ఛార్జీలు. ఎవరిని కూడా వంకబెడతానికి వెళ్ళలేదు. అందరూ కూడా బడేటి చంటి గారి నాయకత్వంలో ఆయన నియమించినటువంటి నియమ నిబంధనలుగానే నడుస్తున్నారు తప్ప ఎవరు కూడా ఇదిగా చేయట్లేదండి.